ఆధ్యాత్మికతలో Awareness అనే పదం తరచుగా వాడబడుతుంటుంది. దానికి సంబంధించిన చిన్న కథ చెప్తా. Awareness అంటే తెలుగులో ఎరుక అని. ఎరుక అంటే ఏ రోజు ఎరుక కోల్పోతావో ఆ రోజు జీవితం పతనం అయిపోతుంది, ప్రపంచంలో కానీ ప్రకృతిలో కానీ. ఇప్పుడు ఏం తింటున్నావో ఎరుకగా ఉండాలి, ఎవరితో ఉంటున్నావో ఎరుకగా ఉండాలి, ఎక్కడ నడుస్తున్నావో ఎరుకగా ఉండాలి. నువ్వు ఎప్పుడన్నా ఒక ముళ్ళ దారిలో నడుస్తున్నప్పుడు ఎరుకగానే ఉంటావు. ఇది మీకు వర్తిస్తుంది, నాకు వర్తిస్తుంది. సో ఎరుకకు సంబంధించిన ఒక బ్యూటిఫుల్ స్టోరీ. జపాన్లో కింగ్ ఉన్నాడు. ఆ కింగ్ ముసలివాడైపోయాడు. తన కొడుక్కి రాజ్యాన్ని అప్పగించాలి. ఆ కొడుకు నేను రెడీగా ఉన్నాను అంటాడు. అప్పుడు తండ్రి చెప్తాడు, నువ్వు రెడీగా ఉన్నానంటే కుదరదు, ఇది ఒక ఏదో హౌస్ హోల్డ్ యాక్టివిటీ కాదు, you have to run a kingdom. అందుకని ఓ గురువు దగ్గరికి పంపిస్తాను, అతని దగ్గర నువ్వు కొన్ని విషయాలు నేర్చుకోవాలి. సో నువ్వు రాజ్యాన్ని పరిపాలించాలంటే ఎరుక చాలా అవసరం. ఎక్కడి నుంచన్నా ప్రమాదం రావచ్చు, అది టెరిటరీకి సంబంధించింది కానీ, ప్రాణానికి సంబంధించింది కానీ, లేకపోతే నీ యొక్క రెస్పెక్ట్కి సంబంధించింది కానీ, ఎక్కడి నుంచన్నా డ్యామేజ్ రావచ్చు. సో అబ్సల్యూట్ Awareness అవసరం కింగ్కి. అందుకని ఒకటే మాట చెప్తాడు, ఆ గురువు దగ్గరికి పంపిస్తాను, అతను ఇప్పుడు కొంచెం పెద్దవాడయ్యాడు, ఎందుకంటే అతను కూడా నా గురువు, కానీ అవేర్నెస్కి ఏజ్ ఉండదు కదా, అతను చెప్పగలడు నీకు, నువ్వు అతని దగ్గర వెళ్ళి దాన్ని సాధన చేయాలి, అది అనివార్యం. సో ఒక్కటే మాట చెప్తాడు, నీలో Awareness లేకపోతే నువ్వు రాజ్యాన్ని కోల్పోతావు. నాకు నీవంటే రెస్పెక్ట్ ఉంది, నువ్వంటే ప్రేమ ఉంది, బట్ Awareness is something, అది నీలో ఒరిజినేట్ అవ్వాలి. అందుకని బయలుదేరని పంపిస్తాడు. అప్పుడు కొడుకు వెళుతూ ఆలోచిస్తాడు, ఏముంది అక్కడికి వెళ్తే కొన్ని పుస్తకాలు ఉంటాయో, లేకపోతే ఒక ప్రవచనం ఇస్తారు, మంచిగా ఉండు బాబు అంటారు, అట్లా అంటారు ఇట్లా అంటారు అని అనుకుంటాడు. కానీ తీరా ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత, ఆ మొనస్ట్రీకి వెళ్ళిన తర్వాత ఆ గురుగారిని చూసి కాస్త నీరసపడతాడు. ఇతనికే ఇంత వయసు వచ్చింది, ఎనభై ఏళ్ళు వచ్చాయి, ఇతను నాకేం చెప్తాడు, సరేలే డాడీ పంపించాడు, ఏదో ఒకటి మేనేజ్ చేద్దాం అనుకుంటాడు. అప్పుడు గురువు చెప్తాడు, మీ తండ్రి దేనికి పంపించాడో నాకు తెలుసు, ఎందుకంటే మీ తండ్రి దానికోసం వచ్చాడు, అది చాలా ముఖ్యం. ఒక రాజ్యాన్ని పరిపాలించాలంటే అత్యంత ఆవశ్యకమైనది ఎరుకనే. సో అది నీలో ఉందా లేదా అన్నది మీ ఫాదర్కి అనుమానం ఉంది, అది నువ్వు తెలుసుకోవాలి, అది నీకు తెలియాలి నువ్వు ఎరుకగా ఉన్నట్టు. అంటే you should know that you are aware of.
మరి దీనికోసం నేనేం చేయాలి, ఏ పుస్తకాలు చదవాలి, మీరు ఏదైనా ప్రవచనం ఇస్తారంటే అవన్నీ ఏమి కాదు, మీ ఫాదర్ చెప్పాడు కదా, ఏం చెప్పాడు నీకంటే, ఆయన ఏం చెప్పినా అది చెయ్యని చెప్పాడు. I'm ready because I respect my father. Since you are my father's guru, I respect you also. ఆ తర్వాత గురువు చెప్తాడు, చెట్లకు నీళ్లు పోయి, కిటికీలు తుడువు, తర్వాత గిన్నెలు కడుగు. అంటే దీనికి అవేర్నెస్కి ఏం సంబంధం అంటే ఏ సంబంధం ఉందని కాదు, నువ్వు ఆ పనులు చేస్తున్నప్పుడు నేను ఎప్పుడన్నా వెనక నుంచి వచ్చి నిన్ను కొట్టొచ్చు, సో నేను ఎప్పుడన్నా రావచ్చు, నీ మీద దాడి చేయొచ్చు, అలర్ట్గా ఉండని చెప్తాను. ఆ తర్వాత ఒక కపుల్ ఆఫ్ వీక్స్ ఎన్నో దెబ్బలు తింటాడు. రాను రాను హఠాత్తుగా ఒక చిన్న ఎరుక ఉదయిస్తుంది. అతని చెట్లకు నీళ్లు పోస్తుంటాడు, దూరంగా వచ్చే అడుగుల శబ్దంతో సహా ఎవ్రీథింగ్, అక్కడ జరిగే ప్రతి మార్పుని గమనిస్తుంటాడు. But at the same time చెట్లకు నీళ్లు పోస్తుంటాడు, అంట్లు కడుగుతుంటాడు. రాను రాను ఏం జరుగుతుంది, అతని వెనక నుంచి వచ్చి ఇట్లా కొట్టడానికి పోతుంటే వెంటనే తప్పించుకుంటాడు. రెండు మూడు సార్లు గురువు కింద కూడా పడతాడు, నవ్వుతాడు, వెరీ గుడ్ అంటాడు. ఒక్కసారి అతను గిన్నెలు కడుగుతున్నప్పుడు గురువు వెనక నుంచి వచ్చి కట్టెతో కొట్టబోతే జస్ట్ ఆ చేతిలో ఉన్న గిన్నెలు వదిలి ఆ కట్టినట్ల గురువును కూడా చూడకుండా కట్టినట్ల పట్టుకుంటాడు. మీ టయాన్ని వృధా చేసుకోకండి, నాకు ఇప్పుడు తెలిసిపోతుంది మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో, I'm aware of you అంటాడు. అందుకని గురువు అంటాడు, వెరీ గుడ్, మరి నేను వెళ్ళిపోనా అంటే ఓన్లీ ఫస్ట్ టెస్టే పాస్ అయ్యాను, ఫస్ట్ టెస్టేనా ఇది, దీనికే సిక్స్ మంత్స్ పట్టింది. So what about the second test అంటే ఈ టెస్ట్ కొనసాగుతుంటుంది, దాంతోపాటు నువ్వు నిద్రపోతున్నప్పుడు కూడా వచ్చి నేను కొడతాను. మరి ఇది ఎక్కడి లెక్క, నిద్రపోతున్నప్పుడు వచ్చి కొడితే మరి నాకు ప్రాబ్లం అవుతుంది కదా, నాకెట్ట తెలుస్తుంది? అదే ఛాలెంజ్. రెండోది, నీకు అనిపిస్తుంది ఇది చాలా కష్టమని, కానీ నీకంటే ముందు at least thousands of my disciples pass this test. మనకు తెలియని కారణంగా అట్లాంటిది లేదనుకుంటాం. నిరంతర ఎరుక ఉంది, నిరంతర జాగృతి ఉంది, అందులో ఏ బరువు ఉండదు. You are just aware of that's all. Since you are going to become a king, you have to be little more aware. ఆ తర్వాత సరే అంటాడు. ఫస్ట్ రెండు మూడు వారాల్లో విపరీతంగా దెబ్బలు తింటాడు. ఆ తర్వాత పడుకుంటున్నప్పుడు అతనిలో ఏదో మేలుకున్నట్టు చూస్తాడు. ఆ తర్వాత ఏ చిన్న అడుగుల శబ్దమైనా కళ్ళు తెరిచి చూస్తాడు. గురువు ఎంత మెల్లగా ఎలాంటి శబ్దం లేకుండా వచ్చిందో గుర్తుపడతాడు. ఒకసారి గురువు మెల్లగా శబ్దం లేకుండా కట్టె తీసుకుని వచ్చి నిలబడితే అతను కళ్ళు మూసుకుని ఉంటాడు. ఈ రాజు కొడుకు అంటాడు, గురువు గారు మీరు చాలా వయసు అయిపోయింది, మీరు వెళ్ళి పడుకోండి, మీరు వచ్చారు కట్టె తీసుకుంటున్నారని కొట్టాలనుకుంటున్నారు, నాకు అంతా తెలుసు అంటాడు. గురువు చప్పట్లు కొట్టి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ చెప్తాడు, you have pass the second test also. అంటే నువ్వు మెలకువలో అన్ని పనులు చేస్తూ నీ చుట్టుపక్కల సరౌండింగ్స్, నీ చుట్టూ ఎవరు వస్తున్నారు, ఎవ్రీథింగ్ నువ్వు అవేర్గా ఉన్నావు ఒకటి. చివరికి నీ రెండవది నిద్రలో కూడా అవేర్గా ఉన్నావు, మూడవ టెస్ట్ కూడా ఉంది అని దాని గురించి నేను రేపు చెప్తాను, అది అత్యంత క్లిష్టమైంది అన్న తర్వాత ఈ ఈ అబ్బాయి పడుకొని హఠాత్తుగా కొన్ని ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు ఏమిట్రా అంటే, ఇతను చాలా ప్రమాదకారిగా కనిపిస్తున్నాడు, అసలు నేను కాబోయే రాజుని ఈ బక్వాసంతా నాకెందుకు, అసలు చంపేసి వెళ్ళిపోతే అయిపోతుంది ఇతను. ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి హఠాత్తుగా. అతను ఆశ్చర్యపోతాడు, ఈ ఆలోచనలు ఎందుకు వచ్చాయి. అంతలో గురువు వస్తాడు, నేను నీ మంచి కోసం చెప్తుంటే నువ్వు నన్ను చంపాలనుకుంటున్నావు అంటాడు. అనేసరికి అతను ఆశ్చర్యపోతాడు. అసలు ఎట్లా అంటే ఇదే థర్డ్ టెస్ట్. ఎదుటి వ్యక్తి మనసులో ఏముందో కూడా నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేయాలి అతని కదలికలతో. నిన్ను చూడగానే తెలిసిపోయింది you are filled with negative thoughts. ఒక రాజుకు అదంత మంచిది కాదు. ఎవరు చెడు కోరుకోకు, కానీ చెడు రాకుండా చూసుకో. అప్పుడు అతను చెప్తాడు, I'm really sorry, నాకు అర్థమైంది మీరేం చెప్తున్నారు. రాజ్యం పరిపాలించడం అంటే ఎరుకగా ఉండడమే అని నాకు అర్థమైంది. When you are aware no problem will arise. ఎవడు ఎరుకగా ఉంటాడో వాడి దగ్గరికి ఏ ప్రాబ్లం రాదు. లేదా వాడు ప్రాబ్లం ప్రాబ్లంని గుర్తిస్తాడు, అది మనుషుల ద్వారా కానీ ప్రకృతి ద్వారా కానీ ఏదైనా సరే. వర్షాకాలంలో గొడుగు తీసుకుని వెళ్తాం, ఎరుక వల్లే తెలుస్తుంది మనకు వర్షం రావచ్చు. ఎవడో దుర్మార్గుడు మనకు కనిపిస్తాడో దూరంగా ఉంటాం, పొలికి దూరంగా ఉంటాం. సో నీవు ఎరుక ఉన్నంత వరకు నీవు సేఫ్గా ఉంటావు psychologically, physically, in all aspects of life. So అల్టిమేట్గా the conclusive statement ఏమిట్రా అంటే, Awareness అనేది నిన్ను మెలకువలో ఉంచేటువంటి ఒక ప్రక్రియ అంతే. మెలకువలో ఉంటున్నావు అంటే కళ్ళు తెరుచుకుని ఉంటున్నావు కాదు. మీరు కూడా మీ ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ అందరి పట్ల ఎరుకగా ఉండాలి. ఎవరిని టేకన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకోవద్దు. ఎప్పుడన్నా రావచ్చు ప్రమాదం, ముందే పసిగట్టి దానికి తగ్గట్టుగానే ఉండు, లేకపోతే అక్కడి నుంచి వెళ్ళిపో.
నేను నా అనుభవంలో చెప్తున్నా, ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ నువ్వు వెరకగా ఉంటే కనుక నీకు ఖచ్చితంగా ఒక మార్గం కనిపిస్తుంది. ఆ మార్గాన్ని నువ్వు పాటిస్తే మనుషులతో కానీ సందర్భాల నుంచి కానీ నువ్వు హాయిగా, అలాగని ఎవరిని నువ్వు డిస్టర్బ్ చేయవు. Awareness is the subtlest sword. ఆ కత్తి ఎటువంటిదంటే అన్ని సమస్యల్ని అది డిస్కార్డ్ చేసేస్తుంది. సో మళ్ళీ మంచి కత్తి చెప్పుకుందాం, ఉన్న చోట హాయిగా ఉండండి. సమస్యలు లేని జీవితం కాదు, సమస్యలు ఉంటాయి, వాటి పట్ల జాగృతి కావాలంతే. అది మీకైనా నాకైనా, అందరం కామన్ మ్యాన్. సో ఇక్కడి నుంచి మీ అందరి ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. అట్లాగే అందరిలో ఆల్రెడీ ఉన్న నిరంతర ఎరుకకు నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు. ఈ సరస్సు వయసు.